Praise the Lord. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క నామంలో ఈ ఉదయకాలం మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ప్రతి దినము కూడా మనకిస్తున్న వాగ్దానం చదువుకొని ప్రతి దినాన్ని కూడా ప్రారంభించుకుంటూ ఆశీర్వాదాలతో, దీవెనలతో, రక్షణతో మనం అందరికీ ముందుకు సాగిపోతూ ఉన్నాం. దేవుడు ఈ ఉదయకాలంలో కూడా మనకిస్తున్న మాటని చదువుకుందాం. దానియేలు గ్రంథము పదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. నీవు చెప్పిన మాటలు వినబడినవి గనుక నీ మాటలను బట్టి నేను వచ్చి తిని అని ఉదయకాలం వేళలో దానియేలుతో దేవుని దూత మాట్లాడిన మాటను దేవుడు మనకు గుర్తు చేస్తూ ఉన్నాడు. నీవు చెప్పిన మాటలు వినబడినవి గనుక నేను నీ దగ్గరికి వచ్చాను దానియేలని దేవుని దూతలు దానియేలుని బలపరిచినట్లుగా లేఖనాలు కనబడుతా ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం వేళలో ఈ మాటని వింటున్న వాళ్ళారా, దేవుడు మన జీవితాల్లో కూడా మన మాటలను ఆలకించి మన యొద్దకు తన దూతల్ని పంపిస్తాడని ఈ మాట ద్వారాగా మనకు తెలియచేస్తూ ఉన్నాడు. దానియేలు ఉపవాస ప్రార్థన ప్రారంభించబడినప్పుడు, దానియేలు దేవుని సన్నిధిలో గడుపుతూ మొరపెడుతున్నప్పుడు దేవుని దూతలు దానియేలు యొద్దకు బయలుదేరడం జరిగింది. దానియేలు ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. దానియేలు దగ్గరకు బయలుదేరిన మొదటి దినాన్నే బయలుదేరిన దూతలు మధ్యలో ఆకాశ సర్వమండలమున సాతాను దూతల సమూహము అడ్డుగించడం వలన దానియేలు దగ్గరికి రావటము కొంచెము ఆలస్యమైనట్లుగా లేఖనాల్లో కనబడుతుంది. దానియేలుతో మాట్లాడడానికి, దానియేలు సమస్యను తీర్చడానికి, దానియేలు బాధను తీర్చడానికి బయలుదేరిన దూతలు మధ్యలో ఆ యొక్క యుద్ధము జరిగినప్పుడు ఆ యుద్ధాన్ని జయించుకొని దానియేలు దగ్గరికి రావడానికి కొంత సమయం పట్టింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ మాటలు వింటున్న మీ జీవితాల్లో కూడా మీ ప్రార్థనలకు జవాబు రావటం లేదని, మీ కార్యాలు జరగటం లేదని, అద్భుతాలు జరగటం లేదని బాధపడుతున్నావేమో, ఆలోచిస్తున్నావేమో గాని నీ ప్రార్థన నువ్వు ప్రారంభించిన దినమునే దేవుని దూతలు నీ యొద్దకు బయలుదేరి ఉన్నారు. ఆ దూతలను మధ్యలో అడ్డుకుంటున్న శక్తులన్నిటినీ కూడా దూతలు జయించి నీ దగ్గరకు వచ్చే సమయం ఆసన్నమై ఉండగా నీ మాటలంట దేవునికి వినబడగలిగితే, నీ క్రియలు దేవునికి కనబడగలిగితే, నీ ఆలోచన దేవుడు చూడగలిగితే, నీ ప్రవర్తన దేవునికి నచ్చితే ఆయన దూతలు వచ్చి నీ కార్యములు జరిగిస్తారని ఉదయకాలంలో దేవుడు చెబుతూ ఉన్నాడు. చూడండి, దానియేలు ఇరవై ఒక్క దినాల ఉపవాస ప్రార్థనలో ప్రారంభించిన రోజు కార్యం జరగలేదు, కానీ దానియేలు ముగింపు దినానికి మాత్రం దేవుడు కార్యం చేశాడు. నీ ప్రార్థన ఈ రోజు వరకు ఎలా ఉన్నదో, నీ యొక్క ప్రార్థనా విధానం ఏ విధంగా ఉన్నదో గాని దేవుడు నీ ప్రార్థన వినేవాడై ఉన్నాడు, నీ మొరని ఆలకించేవాడై ఉన్నాడు. నీ మాట వినగానే దేవుని దూతలు బయలుదేరి రాబోతున్నారు గనుక నువ్వు ప్రార్థించు, ప్రభువా నాకు సహాయము కావాలి, ప్రభువా నాకు అద్భుతం జరగాలి, ప్రభువా నా జీవితంలో కార్యాలు జరిగించబడాలి, ఇదిగో నన్ను అడ్డగిస్తున్న శక్తులు లయపరచబడాలి, నన్ను ఓడిస్తున్న శక్తులు ఓడిపోవాలి, నన్ను బాధిస్తున్న శక్తులు ఓడిపోవాలి, ఇదిగో నా కుటుంబంలో నెమ్మది కలగాలి, గలిబిలి ఆత్మలు బంధించబడాలి, నీ దూతలను పంపించు ప్రభువా, నీ కార్యములు జరిగించు ప్రభువా అని నీ సమస్తాన్ని దేవునికి అప్పగించుకోగలిగితే దేవుని దూతలు నీ యొద్దకు వచ్చి నీ మాటలు ఆలకించి నీ కార్యములు దేవుడు దానియేలు పక్షమున నెరవేర్చినట్లుగా నీ జీవితంలో కూడా దేవుడు నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం. తండ్రి, నీ స్తోత్రాలు స్తుతులు నాయన. నీ మాట విని ఇదిగో వినగానే మేము వచ్చితిమి, నీ మాటలను బట్టి నీ యొద్దకు వచ్చితిమని దానియేలుతో మాట్లాడిన మాటను బట్టి స్తోత్రాలు నాయన. ఇదిగో ఈ ఉదయకాల మేళలో ఎంతమంది ప్రార్థించి నీ మాట కొరకు, నీ వాక్కు కొరకు, నీ కృప కొరకు, నీ యొక్క రక్షణ కొరకు, నీ యొక్క బలము కొరకు ఎదురు చూస్తున్నారు ప్రభా. అదిగో దానియేలు దగ్గరికి నాయన, ఆ ప్రార్థనలో ఉన్న దానియేలు దగ్గరికి వచ్చినట్లుగా ఈ ఉదయకాలం నీ సన్నిధిలో గడుపుతున్న బిడ్డలందరి దగ్గరికి మీ దూతల్ని పంపించండి ప్రభా. వేదనలు తీసివేయండి, బాధలు తీసివేయండి, కష్టాలు తీసివేయండి, కన్నీరు తీసివేయండి, కుటుంబంలో ఉన్న ప్రతి సమస్యలు తొలగించి నీ బిడ్డలకు నెమ్మదిని, సమాధానమును, ఆరోగ్యమును నిండుగా కలగచేయమని ప్రార్థిస్తున్నాను. ఇదిగో ఈ ప్రత్యేకించబడిన సమయంలో నీ బిడ్డలను దీవించమని ప్రార్థిస్తున్నాను. ఈ ఉదయకాలం ప్రారంభిస్తున్న వారందరికీ నీ దూతల సహకారం అందునుగాకని ప్రార్థిస్తున్నాను. పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి కుటుంబ సభ్యులకు మీ దీవెనలు, మీ ఆశీర్వాదాలు నిండుగా కలగచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. May God bless you. అందరికీ వందనాలు.